సర్వోన్నతుడు సజీవుడైన యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో Heavenly Light Ministries తరపున అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ మే మాసము 20వ తారీఖును మనం సజీవులుగా నిలబెట్టిన దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మరి ఈ ఉదయకాలం పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని, గలమెత్తి నిన్ను నేను ఘనమాడేదా. రాజుల రాజువని, రక్షణ దుర్గమని, నీ కీర్తిని నేను కొనియాడేదా. గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని, గళమెత్తి నిన్ను నేను ఘనమాడేదా. రాజుల రాజువని, రక్షణ దుర్గమని, నీ కీర్తిని నేను కొనియాడేదా. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా, హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా. అద్భుత క్రియలు చేయువాడని, ఆశ్చర్య కార్యాలు చేయగలవని, అద్భుత క్రియలు చేయువాడని, ఆశ్చర్య కార్యాలు చేయగలవని, అద్వితీయుడవని, ఆది సంభూతుడని, ఆరాధించెద నిత్యము నిన్ను. అద్వితీయుడవని, ఆది సంభూతుడని, ఆరాధించెద నిత్యము నిన్ను. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా, హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మరి మనము వాగ్దానాన్ని విందామండి. గొప్ప దేవుణ్ణి మనము మహిమపరుద్దాం. హల్లెలూయా. ఉదయకాలం పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మన మధ్య తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము మరి పరిశుద్ధ దినము సంపూర్తి చేసుకొని మరి నూతన దినంలో నూతన వారంలో మనమందరము ప్రవేశించి ఉన్నాం. ఆమేన్. మరి నూతన వారంలో ప్రవేశించిన మనమందరము ఒకసారి యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనము చదువుకొని ఆ మాటలో ఉన్న వాగ్దానమును మనము ధ్యానం చేసుకుందాం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుండునని ఇజ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు వారి కనులెదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఆమేన్. ఈ మాట యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఆమేన్. హల్లెలూయా. ఎవరి ఎదుట? ఇజ్రాయేలు ప్రజల ఎదుట, ఇజ్రాయేలు సమాజం ఎదుట. ఆమేన్. అప్పుడు వరకు మోషే ఇజ్రాయేలు జనాంగాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఐగుప్తు దేశం నుండి ఎక్కడి వరకు తోడుకొచ్చాడు? ఆ యెరికో యొర్దాను నది వరకు తోడుకొని వచ్చి అక్కడ మోషే నిద్రించిన తర్వాత దేవుడు యెహోషువను ఏర్పాటు చేసుకొని యొర్దాను నది దాటించిన తర్వాత దేవుడు యెహోషువకు ప్రత్యక్షమై యెహోషువతో మాట్లాడుతున్న మాట. ఆమేన్. అంతకుముందు దేవుడు యెహోషువతో మాట్లాడినట్టు మనము చూడలేదు. కానీ యొర్దాను నది దాటి వచ్చిన తర్వాత దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నట్టు, యెహోషువకు దేవుడు వాగ్దానము చేస్తున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏమంటున్నాడు? నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఆమేన్. ఈ మాట మనం ఒకసారి చదువుకుంటే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. అతనిని గొప్ప చేయటం అంటే యెహోషువను, యెహోషువ నామము ఏదైతే యెహోషువ అనే పేరుందో ఆ పేరు గొప్ప చేయబడుతుంది, ఆ వ్యక్తి గొప్ప చేయబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మనము ఒక వ్యక్తిని ఏమంటారు పరిచయం చేసుకున్నామండి. ఆ పరిచయం చేసుకున్న వ్యక్తి మనకు ఎలా గుర్తుంటాడు? ఏ విధంగా గుర్తుంటాడు చెప్పండి? పేరును బట్టి గుర్తుంటాడు, అంతే కదా. అంటే అతని పేరును గుర్తు రాగానే ఆ మనిషి ముఖము, అతని ముఖ కవళికలు మనకు గుర్తొస్తాయి. అంటే అతని గొప్ప చేయబడ్డాడు అంటే అర్థం ఏంటి? అతని పేరు కూడా గొప్ప చేయబడుతుందని అర్థం. ఆమేన్. దేవుడు ఈరోజు నీకు అదే వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను గొప్ప చేస్తానంటే నీ పేరును దేవుడు గొప్ప చేస్తానంటున్నాడు. హల్లెలూయా. ఈ వాగ్దానము మనం అసలు గమనించాల్సింది ఏంటంటే, ఈ వాగ్దానం గొప్పతనము ఇది మొదటిగా ఇవ్వబడింది అబ్రహాముకి ఇవ్వబడింది. ఆమేన్.
నీ పేరును గొప్ప చేస్తాను, నిన్ను నేను గొప్ప చేయ మొదలు పెట్టేదన్న మాట ఎవరితో మాట్లాడాడంటే దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఆదికాండం 12వ అధ్యాయం 2వ వచనంలో నిన్ను గొప్ప జనముగా చేసి, ఆమేన్, నిన్ను ఆశీర్వదించి, ఆమేన్, నీ నామమును గొప్ప చేయుదును. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ యెహోషువకు ఏదైతే వాగ్దానం ఇవ్వబడిందో అది అతనికి ఇయ్యక ముందే ఇంకొక వ్యక్తికి ఇవ్వబడింది. హల్లెలూయా. అంతకన్నా ముందుగానే ఆ వాగ్దానము అబ్రహాముకు దేవుడు దయచేశాడు. అబ్రహాముని ఆ వాగ్దానము అబ్రహాము జీవితంలో నెరవేర్చాడు. ఇప్పుడు అదే వాగ్దానము యెహోషువకి ఇవ్వబడింది. అది యెహోషువ జీవితంలో కూడా సంపూర్తి చేయబడింది. ఆమేన్. ఇప్పుడు నీకును దయచేయబడుతుంది, అది నీ కుటుంబానికి దయచేయబడుతుంది. దేవుడు నీ జీవితంలో కూడా ఆ వాగ్దానాన్ని సంపూర్తి చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఏమని సంపూర్తి చేయబోతున్నాడు? నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను. అంటే ప్రారంభించబోతూ ఉన్నాడు. మొదలు పెట్టడం అంటే ఏంటి అర్థము? ప్రారంభిస్తున్నాడని. ప్రారంభించబడింది అంటే అది ముగించబడే వరకు నువ్వేం చేయబడుతుంటావు? దినదినము ఏమవుతుంటావు? గొప్ప చేయబడుతూ ఉంటావు. ఈరోజు కొంతమంది నీ గురించి తెలుసుకున్నారు, ఇంకొన్ని దినాల తర్వాత మరి కొంతమంది తెలుసుకుంటారు, అటు తర్వాత ఇంకొంతమంది నిన్ను తెలుసుకుంటారు. నీ నామం ఏం చేయబడుతుంది? మెల్లమెల్లగా గొప్ప చేయబడుతుంది. ఆమేన్. మీరు ఎంతమంది బిల్లీ గ్రాహం గారిని చూశారు? ఎవరు చూడలేదు కదా. మన భారతీయులము, ఆయన అమెరికన్ కదా. మనం ఎవరైనా చూసామా? వీడియోలో చూసింటాం, కానీ ముఖాముఖిగా చూసామా తెలీదు. కానీ అతని గురించి మనం ఏం చెప్తాము? అబ్బా, ఎంత గొప్ప దైవజనుడు అండి, ఎంత గొప్ప ప్రవక్త అండి, ప్రపంచ దేశాలకు సువార్తలు అందించిన సువార్తికుడు అండి మనం గొప్పగా చెప్తాం. అంటే అతను మనం చూడలేదు, కానీ అతను చేసిన పరిచర్యను బట్టి అతని పేరు ఏం చేయబడింది? గొప్ప చేయబడింది. ఆమేన్. నీవు కూడా దేవుడి కొరకు జీవిస్తే, దేవుడి కొరకు బ్రతుకుతే, దేవుడి కొరకు నీవు కూడా పరిచర్యలో ముందుకు వస్తే, దేవుడు నీకు తెలియని వారి ఎదుట, నీకు పరిచయం లేని వారి ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేయటము మొదలు పెడతాడు. ఆమేన్. ఇప్పుడు ఉదాహరణకు బిల్లీ గ్రాహం గారు చనిపోయారు, కానీ ఇప్పుడు కూడా మనం ఏం చేస్తున్నాము? ఆయన మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంటే ఆయన పేరు ఏం చేయబడింది? గొప్ప చేయబడింది. హల్లెలూయా. అంటే మనిషి బ్రతుకున్నప్పుడే కాదు, మనిషి మరణించిన తర్వాత కూడా అతని పేరు ఏం చేయబడుతుంది? గొప్ప చేయబడుతుంది. యెహోషువకు దేవుడు వాగ్దానం చేసి ఎన్నో వందల వేల సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా మనం ధ్యానిస్తున్నామంటే దేవుడు అతనికి ఇచ్చిన వాగ్దానము నేటికి కూడా ఏం చేయబడుతుంది? అతని జీవితంలో నెరవేర్చబడుతుంది. మరి చనిపోయాడు కదా అంటే అవును, అతను చనిపోయాడు, కానీ అతని పేరు ఏం చేయబడలేదు, చరిత్రలో తుడిచివేయబడలేదు. ఆ పేరు చరిత్రలో నిలిచిపోయింది. హల్లెలూయా. గొప్ప చేయబడటం అంటే అర్థం అది. హల్లెలూయా. కొంతమంది పేరు చరిత్రలో నిలిచిపోబడతాయి, కానీ అది గొప్పగా కాదు. చెప్పండి, గొప్పగా చరిత్రలో నిలిచిపో. ఎలా నిలిచిపోతాయి? ఎంతో క్రూరముగా ఆ పేర్లు నిలిచిపోతాయి. హిట్లర్ గురించి మనకు తెలుసు, ఎంతో క్రూరుడు కదా. అతని పేరు గుర్తొస్తే చాలు మనకందరికీ ఒక రకమైన కోపము, ఆవేశం కలుగుతుంది. అంటే పేరు చరిత్రలో నిలిచి ఉండటం గొప్పతనం కాదు, కానీ ఆ పేరు మంచిగా గొప్ప చేయబడిందా, అంటే అతని పేరు లేకపోతే చెడ్డగా గొప్ప చేయబడిందా? హల్లెలూయా. కానీ ఇక్కడ యెహోషువ పేరు మంచిగా గొప్ప చేయబడింది. ఆమేన్. నీవు కూడా ఈ లోకంలో నివసిస్తున్నావు. నీవు బ్రతుకున్నప్పుడు, తర్వాత నీ చనిపోయిన తర్వాత కూడా నీ పేరు మంచిగా ఉండాలి అనుకుంటే ఈ లోకంలో దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయి, దేవుని కొరకు గొప్ప సేవను, గొప్ప పరిచర్యను కలిగి ఉండు. నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ పేరు ఏమవుతుంది? శాశ్వతంగా నిలిచిపోతుంది. ఆమేన్. కాబట్టి ఈ రోజు మొదలుకొని దేవుడు నీ పేరును ఏం చేయబోతున్నాడు? గొప్ప చేయటము మొదలు పెట్టబోతున్నాడు. ఆ దానిని ఆపగలిగే వారు ఎవరునూ లేరు. ఆమేన్. యెహోషువకి ఇచ్చాడు, నెరవేర్చాడు. అబ్రహాంకి ఇచ్చాడు, నెరవేర్చాడు. బిల్లీ గ్రహం లాంటి గొప్ప గొప్ప సేవకులకి ఇచ్చాడు, నెరవేర్చాడు. ఈరోజు నీకు నాకు ఇస్తున్నాడు అదే వాగ్దానము. దేవుడు త్వరలో వాటిని నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఆయన గొప్ప చేయటం మొదలుపెట్టాడు. నిన్ను నన్ను అది ఎవరునూ ఆపలేరు. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానమును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును ప్రభువా, నువ్వు యెహోషువకు ప్రత్యక్షమై నేను మోషేకు తోడైనను నీకును తోడై ఉంటాను. నేను ప్రభువా తండ్రి నీకు వందనాలు. నీవు ఇజ్రాయేల్ ప్రజల మధ్యలో, నేను ఎరిగిన వారి మధ్యలో, ఎరగని వారి మధ్యలో నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాటను మీరు స్థిరపరిచారు, నెరవేర్చారు ప్రభా. అంతకుముందు మీరు అబ్రహాముతో అన్నారు, నీ నామము నేను గొప్ప చేసేదను, నిన్ను గొప్ప జనముగా విస్తరింప చేసేదనని అతని మాట నెరవేర్చారు. ఇప్పటికి కూడా ప్రభా అబ్రహాము వాగ్దానము ప్రభా తండ్రి జరిగించబడుతుంది. అతను జనాంగము ప్రభా ఇంకా విస్తరించబడుతుంది.
తండ్రి నీకు వందనాలు. మాకును నువ్వు వాగ్దానం ఇస్తున్నావు, ఈ ఉదయకాలము నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను అని. ఆ మాటను మీరు స్థిరపరుస్తున్నందుకు నీకు మహిమ చెల్లిస్తూ, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాల్లో వారి పేరు గొప్ప చేయబడును గాక అని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాల్సిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.